దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపీ ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని జిల్లా విద్యాశాఖ అధికారి శ్యామ్ సుందర్ తెలిపారు. ఏలూరులోని సుబ్బమ్మదేవి హైస్కూల్లో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్ ద్వారా టీచర్లకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ తరగతులను పర్యవేక్షించిన డీఈఓ శ్యామ్ సుందర్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థికి అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యను అందించాలనే లక్ష్యంతో ఐపీఎఫ్ ద్వారా టీచర్లకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో నూతన ఆవిష్కరణలు జరిగే విధంగా విద్యార్థుల్లో నైపుణ్యం తీసుకువస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో A M O R Ramarao, high school H M Kutumbarao, M E O Rangaiah తదితరులు పాల్గొన్నారు.
నాలుగేళ్ల నుంచి కూడా ఆన్లైన్లో జరుగుతుంది. ఈ సంవత్సరం అలా కాకుండా ఫిజికల్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. అది ఎక్కడ అనేది ఏలూరు డిస్ట్రిక్ట్, రెండు జిల్లాలు కలిపి ఏలూరు డిస్ట్రిక్ట్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. డిఈఓ గారు ఇద్దరు కలిపి వాళ్ళు మీకు ఎవరికైతే సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేయబడి.
ప్రత్యేకించి భారతదేశంలో కూడా ఒక పది సంవత్సరాల నుంచి డిజిటల్ రంగంలో చాలా టైం పట్టేది మనం క్యాష్ విత్డ్రా చేసుకోవాలి అంటే. బట్ ఇప్పుడు మనం మన సెల్ ఫోన్ ఉపయోగించుకుని చేయగలుగుతున్నాం. ఎక్కడికన్నా ఒక ఊరు ప్రయాణం చేయాలన్నా కానీ ట్రైన్ టికెట్ కూడా ఇప్పుడు తగ్గిపోయాయి. మన ఇంట్లోనే మన సెల్ ఫోన్ ద్వారా మనం అన్నీ కూడా మనకు కావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా, సైన్స్ యాక్టివిటీస్ అన్నీ కూడా by means of system, by means of internet ద్వారా, అంటే టెక్నాలజికల్ నాలెడ్జ్ ద్వారా మన అందరికీ కూడా వస్తుంది. కాబట్టి మీరు నేర్చుకున్నటువంటి ఈ విషయాలు తీసుకోవాలి. ఎప్పుడైతే మీరు బాగా ఈ సైంటిఫిక్ నాలెడ్జ్ మీలో ఉంటుందో ఆటోమేటిక్గా అనేటటువంటి విధానాన్ని కూడా తీసుకొచ్చింది. By using scientific knowledge, by creating scientific temperament among the students, మరి ప్రభుత్వం సైన్స్ని డెవలప్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో గొప్ప గొప్ప కార్యక్రమాలన్నీ కూడా చేస్తుంది. యాజ్ ఏ సైన్స్ టీచర్గా మీ ముందు కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి. మీరందరూ కూడా ఒక రెస్పాన్సిబుల్ పర్సన్స్గా ఫీల్ అయ్యి ఇన్నోవేషన్స్లోనూ అదేవిధంగా స్టూడెంట్ యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్లోనూ మీరు పూర్తి స్థాయిలో పనిచేయాలి. అంత మాత్రమే కాకుండా ఈ టెక్నికల్ స్కిల్స్ని స్టూడెంట్స్ కూడా ఇన్వాల్వ్ చేయాలి. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గ్లోబలైజ్డ్గా ఉంది. మనం ఇంట్లో కూర్చొని, మన స్కూల్లో కూర్చొని విశ్వవ్యాప్తంగా జరిగేటటువంటి ప్రతి యాక్టివిటీని కూడా మనం అబ్జర్వ్ చేయవచ్చు. మరి భారతదేశ ప్రభుత్వం ఒక టెన్ ఇయర్స్ నుంచి సైంటిఫిక్గా చాలా డెవలప్ చేస్తుంది. డిజిటలైజేషన్ అనేటటువంటిది పూర్తి స్థాయిలో జరుగుతుంది. ఈరోజు బ్యాంకింగ్ రంగంలో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ రంగంలో కానివ్వండి, ఏ రంగంలోనైనా సరే డిజిటలైజేషన్ అనేటటువంటిది పూర్తి స్థాయిలో జరుగుతుంది. అట్ the same way ఈ డిజిటలైజేషన్ ప్రాసెస్ కూడా మన స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా తీసుకురావడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, స్కూల్కి వెళ్ళంగానే మీరందరూ కూడా యాప్ ద్వారా అటెండెన్స్ వేస్తారు. యాప్ ద్వారా చాలా పనులు కూడా జరుగుతున్నాయి. ఈవెన్ ఎండిఎం కానివ్వండి, మన ఆన్లైన్ ప్రాసెస్ అంతా కూడా యాప్ల ద్వారానే జరుగుతుంది. అది కేవలం మీ వరకు మాత్రమే కాకుండా స్టూడెంట్స్ స్థాయిలో కూడా ప్రతి స్టూడెంట్కు కూడా ఈ యొక్క సైంటిఫిక్ నాలెడ్జ్ అనేటటువంటిది అందే విధంగా చూడాలి. సైన్స్ టీచర్స్గా మీ మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. మరి ఇన్స్పైర్ మనకు కానివ్వండి, కౌశల్ కానివ్వండి, సైంటిఫిక్ ఎగ్జిబిషన్స్ అన్నింటిలో కూడా మీ ఇన్వాల్వ్మెంట్ చాలా ఉండాలి. స్టూడెంట్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యేటట్లుగా ఉండాలి. ప్రతి ఒక్కరిని కూడా బాగా ఎడ్యుకేట్ చేయాలి. ప్రతి స్టూడెంట్ను కూడా ఓవరాల్గా డెవలప్ చేయడానికి మీ అందరి యొక్క కృషి ఉండాలని కోరుకుంటూ, మీ పేరు ప్రఖ్యాతులు మీ ద్వారా రావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి విజయకేతనం అనేటటువంటి ఒక బుక్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు కాబట్టి ప్రతి స్టూడెంట్ని కూడా బాగా చదివించండి. రాబోయేటటువంటి ఎగ్జామ్స్లో మార్చి ఎయిటీన్త్ నుంచి మనకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఆ ఎగ్జామ్స్లో అందరూ కూడా మంచి రిజల్ట్ వచ్చేటట్లుగా మీరందరూ కూడా కృషి చేస్తూ మీ అందరి ద్వారా జిల్లాకు మంచి పేరు రావాలని కోరుకుంటూ I wish you all the best.